ప్రకాశం జిల్లా స్థాయిలో పదకొండు సెక్షన్లు ఉండగా దొనకొండ సెక్షన్లో విద్యుత్ శాఖ వారి ఆధ్వర్యంలో జిల్లా విజిలెన్స్ అధికారులు తనిఖీలు చేపట్టారు. దొనకొండలో నిర్వహించిన మండల స్థాయి తనిఖీల్లో Ongole vigilance department E E Haimavathi, E E Palagiri Srinivasulu, Podili D E E Haribabu, Darsi D E E D V Krishna Reddy, విద్యుత్ విజిలెన్స్ అధికారులు శ్రీనివాసులు, సిఐ బిటి నాయక్, ఏఈ నాగూర్లు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నలభై రెండు మంది టీములుగా విభజించబడి ప్రతి పల్లెల్లో విజిలెన్స్ దాడులు నిర్వహిస్తున్నారు.
ఈరోజు విద్యుత్ శాఖ ఆధ్వర్యంలో నలభై రెండు బ్యాచ్లుగా దొనకొండ మండలంలో తనిఖీలు చేయడం నిర్వ నిర్వహించడం జరిగింది. విజిలెన్స్ విభాగం, ఇంజనీరింగ్ విభాగం, ఓఎన్ఎం స్టాఫ్ అందరూ కలిసి ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, విద్యుత్ చౌర్యం ఎవరైనా చేస్తూ ఉంటే విద్యుత్ శాఖ వారికి, విజిలెన్స్ విభాగానికి తెలియజేయమని. విద్యుత్ చౌర్యం అనేది సామాజిక నేరం. ఇంత నాగరికత ఉన్న ఈ రోజుల్లో కూడా ఇంకా చౌర్యం ఉండడం అనేది అనాగరికము. ఆ చౌర్యం చేసే ప్రాసెస్లో అనేక చోట్ల యాక్సిడెంట్లు అవుతున్నాయి. దానివల్ల అనేక ప్రాణాలకు ముప్పు ఏర్పడుతుంది. కాబట్టి ప్రజలందరూ ఇది గుర్తించి ఎవరైనా చౌర్యం చేస్తుంటే ఇంటిమేట్ చేయాలి. ఎందుకంటే ఒకరు చౌర్యం చేస్తే అది మన ఎనర్జీలో నష్టం జరుగుతుంది. అది నష్టం జరిగితే అందరూ ప్రజలందరి మీద భారంగా అవుతుంది. కాబట్టి దాన్ని అరికట్టాల్సిన బాధ్యత ప్రజలందరి మీద కూడా ఉందని నేను మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాను. ఊర్లో కానీ ఎక్కడైనా అనాథరైజ్డ్గా వాడుతూ ఉంటే మా విద్యుత్ శాఖకు తెలియచేయండి. అట్లనే చాలా చోట్ల ఈ పందులకని, సెక్యూరిటీకని, ఫెన్సింగ్లకి డైరెక్ట్ లైన్ మీద వేసి చేస్తున్నారు. అవి చాలా ప్రమాదాలకు కారణమవుతున్నాయి. అవన్నీ కూడా మా సిబ్బంది దృష్టికి తెచ్చి వాటిని అరికట్టాల్సిందిగా, అలా చేసేవారిపైన కఠినమైన చర్యలు తీసుకోబడతాయని విద్యుత్ శాఖ తరపు నుంచి హెచ్చరిక తెలియజేస్తున్నాము. అట్లానే కొన్ని చోట్ల ట్రాన్స్ఫార్మర్లు దొంగతనం చేయడం జరుగుతుంది. ట్రాన్స్ఫార్మర్లు దొంగతనం చేస్తుంటే ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. మేము మా విజిలెన్స్ సిబ్బందితోటి, పోలీస్ సిబ్బందితోటి, మా విద్యుత్ శాఖ సిబ్బంది కూడా నైట్ పెట్రోలింగ్ కూడా నిర్వహిస్తున్నాము. ఏమైనప్పటికీ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి ట్రాన్స్ఫార్మర్ థెఫ్ట్ జరగడాన్ని అరికట్టాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఓ ట్రాన్స్ఫార్మర్ దొంగతనం చేసే వాళ్ళకి విఘ్నత ఉండదేమో కానీ, ఎందుకంటే దాని ఖరీదు లక్షన్నర ఉంటుంది. కానీ దాన్ని థెఫ్ట్ చేస్తే రెండు వేల రూపాయలు కూడా రాదు. ప్రజలు, రైతులకి అంత ఇబ్బందికరమైన పరిస్థితి. కాబట్టి ఇట్లాంటివన్నీ అరికట్టడంలో ప్రజలందరూ భాగస్వామ్యులు అవుతారని కోరుకుంటూ మీరందరూ విద్యుత్ శాఖకు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.
ఈ సందర్భంగా విజిలెన్స్ అధికారులు మాట్లాడుతూ విద్యుత్ కన్జ్యూమర్లు విద్యుత్ చౌర్యంకు పాల్పడవద్దు అని, నేరం రుజువైతే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ఎవరైనా విద్యుత్ చౌర్యం చేసినా విద్యుత్ అధికారులకు సమాచారం ఇవ్వాలన్నారు. దొనకొండ మండలంలో మూడు వందల అరవై ఐదు సర్వీసులు వైర్లు తనిఖీలు నిర్వహించగా నిబంధనల విరుద్ధంగా ఉన్న పది సర్వీసులకి నలభై ఒక్క వేల రూపాయల జరిమానా విధించినట్లుగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో అన్ని మండలాల నుండి ఏఈలు, లైన్మెన్లు, విద్యుత్ శాఖ సిబ్బంది పాల్గొన్నారు.
చౌర్యము అరికట్టాలన్నదే ఈ ఈరోజు ప్రోగ్రాముకి ఉద్దేశము. సీల్స్ వేయించటము, ఎక్కడన్నా మెయిన్గా మీటర్ ట్యాంపరింగ్ లేకుండా చూడడము అనేది, ప్లస్ మీటర్లు లేని వాళ్ళకి ఎవరన్నా మీటర్ లేకుండా డైరెక్ట్గా వాడుకుంటున్నారా, అట్లాంటి వాళ్ళకి మీటర్లు పెట్టించడం కోసము. మోరోవర్ మనకి ఎస్సీ ఎస్టీ కన్జ్యూమర్లకి రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ ఉంది నెలకి. అది తెలియక కొంతమంది బిల్లు వస్తుందేమో అనుకుంటూ డైరెక్ట్గా వాడుకుంటున్నారు. వాళ్ళందరినీ కొంచెం ఎడ్యుకేట్ చేసి ప్రతి ఒక్కరికి మీటర్ పెట్టడం వల్ల మాకు ఎనర్జీ ఆడిటింగ్ కూడా బాగుంటుంది, యూనిట్స్ అన్ని కౌంట్కి వస్తాయి. అట్లాగే ఎంత సేల్స్ మనకుంది అనేది కూడా మనకి తెలుస్తుందన్నమాట, మన పవర్ రిక్వైర్మెంట్ ఎంత అనేది. వీటిలన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాము. ఇప్పుడు థెఫ్ట్ చేసిన వాళ్ళకి వాళ్ళు అనుకుంటారు పెనాల్టీస్ వస్తున్నాయి అని, కానీ వాళ్ళకి తెలియాల్సింది ఒకటి ఉంది. మనం వెయ్యి రూపాయలకి వాళ్ళు థెఫ్ట్ చేసుంటే ఫస్ట్ టైం పెనాల్టీ అయితే అది మూడు వేలు వస్తుంది పెనాల్టీ కింద. అదే సెకండ్ టైం ఇందాక సార్ చెప్పినట్టు సెకండ్ టైం పెనాల్టీ అయితే సిక్స్ టైమ్స్ వస్తుంది. వెయ్యి రూపాయలు వాళ్ళు వాడుకుంటే నెలకు పోయేది, థెఫ్ట్ చేస్తే పట్టుబడితే వన్ ఇయర్కి పెనాల్టీ వేస్తారు. అంటే రిలీజ్ అయిన డేట్ నుంచి ఆర్ వన్ ఇయర్ మినిమం వేస్తారు కాబట్టి పెనాల్టీలు కొంచెం ఎక్కువగానే అనిపిస్తుంటాయి. సో ఆ సిచ్యువేషన్ రాకుండా అందరూ మీటర్ ద్వారా వాడుకోవాలన్నది మా ఉద్దేశము. తర్వాత వచ్చేసి సార్ యాక్సిడెంట్ కేసులు కూడా ఎక్కువ అవుతున్నాయి. వీళ్ళు ఈ థెఫ్ట్ చేసే క్రమంలో కొంతమంది యాక్సిడెంట్స్కి కూడా గురవుతున్నట్టు తెలుస్తుంది. కాబట్టి యాక్సిడెంట్స్ని అవాయిడ్ చేయడానికి కూడా, అవేర్నెస్ ఇవ్వడానికి కూడా ఇదొక అవకాశంగా తీసుకుంటున్నాము. అందరినీ ఎడ్యుకేట్ చేయాలన్నదే మెయిన్ మోటివ్. ఓకే అండి, thank you.